సమయమున దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ సంకటములన్నిటిని ఆయన కుదుర్చును గాక. మీ సమస్యలన్నిటిని తీసివేయును గాక. ఒక చిన్న పాట పాడుకొని ప్రభువుని ఆరాధించుకుందాము. దేవుని బిడ్డలారా, కొంతసేపు కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిదిరా జీవితం. లోకాన కాదేది శాశ్వతం. కొంతసేపు కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిదిరా జీవితం. లోకాన కాదేది శాశ్వతం. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు. మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు. మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా జీవితం. లోకాన కాదేది శాశ్వతం. ఎదురవుతారెందరో నీ పయనములో, నిలిచేది ఎందరో నీ అక్కరలో. ఎదురవుతారెందరో నీ పయనములో, నిలిచేది ఎందరో నీ అక్కరలో. వచ్చేదెవరు నీతో మరణము వరకు, ఇచ్చేదెవరు ఆపై నిత్య జీవము నీకు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు. మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు. మరణమైన జీవమైన నిన్ను విడువను. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా జీవితం. లోకాన కాదేది శాశ్వతం. దేవుని స్తోత్రం కలుగును గాక. బైబిల్ పాఠం చదువుకుందాము. 144వ కీర్తన, దావీదు గారు రాసిన కీర్తన, 12వ 12వ మాట చదువుకుందాము. మా కుమారులు తమ కాలమందు, తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు. మా కొట్లు విప్పబడి పలు విధములైన ద్రవ్యములకు నిధులుగానున్నవి. మా గొర్రెలు వేల కొలదిగాను 10,000 కొలదిగాను మా గడ్డి బిళ్ళలో పిల్లలు మేయిచున్నవి. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ ఆదివారము ప్రభు మిమ్మల్ని దర్శించును గాక. మీకు చేతగాని, ఎదుటి వారికి మీరు చెప్పుకోలేని మీ హృదయ వాంఛలను నా ప్రభు, నేను నమ్ముకున్న దేవుడు, ప్రపంచంలో ఏ మతము ఏ కులము నాది అని కాకుండా మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడు నా కుమారుడు, నా కుమార్తె అని మాట్లాడగలిగిన దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు. ఆయనకి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రార్థించుకుందాం. దేవుని బిడ్డలారా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధుడా, నీతిమంతుడా నా తండ్రి, అయా నా తండ్రి, యథార్థవంతుడా నా తండ్రి, నీకే స్తోత్రం నాయన. ఈ ఆదివారం కాలంలో ప్రభా నిన్ను దర్శించుకొని చుండగా నాయన, నీ పాదాలు అయా మాకు కనపడనివ్వండి ప్రభా. అయా నా తండ్రి, మీ పాదాలను తాకి నిన్ను ముద్దు పెట్టుకొనివ్వండి ప్రభా. స్తోత్రం నాయన. గొప్ప దేవుడా, కనికరం కలిగిన వాడా, హృదయ వాంఛలు తీర్చగలిగిన వాడా, నీకే స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సహాయం చేయని దేవా, నీకే స్తోత్రం నాయన. బలమైన దేవుడా, నిత్య నివాసి నాయన, నీకే స్తోత్రం నాయన. పరలోకపు దేవా, నీకే స్తోత్రం నాయన. నిరంతరం మాకు తోడై ఉండి నాయన, మా కష్టాలు నష్టాలు మమ్మల్ని నడిపించే గొప్ప దేవుడా, నీ మాటలు వినుచుండగా నాయన మా ఆత్మలు ఎత్తి పట్టుకుని ప్రభు నాయన, నీ వాక్యానుసారమైన జీవితం జీవించడం సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దర్శించును గాక. కీర్తనకారుడు మాట్లాడుతా ఉన్నాడు, మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు అని మాట్లాడుతూ ఉన్నారు. దేవుని యొక్క మనస్సు కలిగిన ఎవరైనా సరే, ఏ దేవుని నమ్ముకున్నా కానీ వాళ్ళు భూమి మీద బ్రతికినంత కాలము నెమ్మదిగాను సుఖముగాను బ్రతికితే చాలు అని చాలా మంది ఆశపడతా ఉంటారు. ఒక వ్యక్తి బైబిల్లో ఉన్నాడు, అతని పేరు దావీదు. అతను ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, మా కుమారులు తమ కాలమందు 144వ కీర్తనలో మాట్లాడుతూ ఉన్నాడు. మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారంట. దేవుని బిడ్డలారా, ఎదిగిన మొక్కలు చూడటానికి బాగుంటాయి. తర్వాత వాళ్ళ కుమార్తెలు ఎలాగ ఉన్నారంటే, కొన్ని కొన్ని పట్టణాలలో దేవుని బిడ్డలారా విగ్రహాలు చెక్కుతా ఉంటారు కదా, విగ్రహాన్ని ఎప్పుడైనా కూడా అది పుష్టికరంగా కంటికి సంతృప్తి కలిగించే విధంగా దాన్ని చెక్కుతారు. కానీ ఆ విగ్రహాన్ని ఆ చూడటానికి అసహ్యంగా ఉండేటట్టు, అసూయ పుట్టేటట్టు చెక్కరు. ఏమంటున్నాడంటే, మా కుమారులు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, ఎదుగుదల ఆగిపోయిన మొక్కల వలె లేరు. ఎదుగుదల ఆగిన మొక్క దేవుని బిడ్డలారా కొద్ది రోజులు చూస్తావు, ఇంకా నెలైంది కాపు కాయలేదు, 2 నెలలు అయింది అది కాపు కాయలేదంటే దాన్ని ఏం చేస్తామంటే దాన్ని తీసేసి దాని స్థానంలో ఇంకొక చెట్టు వేస్తాము, ఇంకొక విత్తనం వేసి దాన్ని కాపుదల కాస్తాము. ఎదిగిన మొక్కలు దేనికి గుర్తుగా ఉన్నాయి అంటే, ఎదిగిన మొక్కలు దేనికి గుర్తుగా ఉన్నాయి అంటే దేవుని బిడ్డలారా, నా తండ్రి తర్వాత కుటుంబ బాధ్యతలు పంచుకోవాల్సింది నేను, నా తర్వాత నా కుమారుడు కదా. ఎదిగిన మొక్క దేనికి గుర్తుగా ఉన్నదంటే దేవుని బిడ్డలారా, రోషం కలిగి బ్రతకడానికి, బాధ్యత కలిగి బ్రతకడానికి, భారం కలిగి బ్రతకడానికి, దేవుని బిడ్డలారా వెనకడుగు వేయకుండా ప్రభువు కోసం బ్రతకడానికి, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క భారాన్ని పంచుకోవడానికి ఎదిగిన మొక్క మనలను జ్ఞాపకం చేస్తా ఉన్నది, మనకు కనబడతా ఉన్నది. దేవుని బిడ్డలారా, ఎదిగిన మొక్క వలె దేవుని బిడ్డలారా కుమారులు ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆ తర్వాత ఏమంటారు, నగరుకై చెక్కిన మూల కంబముల వలె. దేవుని బిడ్డలారా ఎలాగుంటాయి అంటే విగ్రహాలు పుష్టికరంగా ఉంటాయి, చూడటానికి అందంగా ఉంటాయి. దేవుని బిడ్డలారా ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే, అది మన బిడ్డలు మన కొడుకులు సంతోషంగా ఉండాలి. మన బిడ్డలు మన కొడుకులు, మన బిడ్డలను మన కొడుకులను దేవుని బిడ్డలారా ఎవరైనా ప్రేమించాలి అంటే మనము మన బిడ్డలను మన కొడుకులను ప్రేమించే ప్రేమ బయట ఏ అమ్మాయి దగ్గర కానీ ఏ అబ్బాయి దగ్గర కూడా దొరకకూడదు. అంత గొప్పగా మనం ప్రేమించాలి. మనం ప్రేమించాలి అంటే దేవుని బిడ్డలారా వాళ్ళ ఆత్మ విలవిలలాడిపో, మన ఆ ప్రేమ ఏందో, బయట దొరికే ప్రేమ ఏందో దేవుని బిడ్డలారా మన ప్రేమను దాటిపోవలసి వస్తుంది అనిపిస్తే వాళ్ళ ప్రాణము వాళ్ళ ఆత్మ దేవుని బిడ్డలారా విలవిలలాడిపోవాలి. మన యవ్వన బిడ్డలు మన యవ్వన కొడుకులు దేవుని బిడ్డలారా దేవునితో నడుస్తున్న మనలను చూసి వాళ్ళు పడే ప్రయాస అంతా కూడా, నా తల్లి పడే ప్రయాస అంతా కూడా నా కోసమే అని తెలుసుకోవాలి వాళ్ళు.
ఎవరో వీధిలో కుక్క మరిగినట్టు మరిగే ప్రేమలు ఈరోజు అవసరం లేదు దేవుని బిడ్డలారా. ఎక్కడో దేవుని బిడ్డలారా డబ్బులు పారేస్తే దొరికే ప్రేమ అవసరం లేదండి. దానికోసం ఎందుకు దేవుని బిడ్డలారా ప్రభు ఎదుట తలదించుకోవాల్సిన గతి తెచ్చుకోవటం, తలదించుకోవాల్సిన పరిస్థితి తెచ్చుకోవటం దేనికి? దానికోసమే మనం ఇలా బ్రతకటం ఎంతవరకు కరెక్ట్? అవసరం లేదు కదా దేవుని బిడ్డలారా. క్రమం తప్పకుండా ప్రభువు చేతిలో నీ చెయ్యి పెట్టి నడిస్తే ప్రభు నిన్ను క్రమం క్రమంగా ఆశీర్వదించటము ఆరంభించుతాడు. నువ్వంటావు దేవుని బిడ్డలారా, నా బిడ్డలు కూడా ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, నా కొడుకులు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, నా ఇంటికి వచ్చిన కోడలు కూడా దేవుని బిడ్డలారా మూల స్తంభముల వలె ఉన్నారు, మూల కంబముల వలె ఉన్నారు. విగ్రహం లెక్క దేవుని బిడ్డలారా చూడగానే సంతృప్తి చెంది మనసు ఉంటుంది విగ్రహాన్ని. అందుకని కీర్తనకారుడికి తన బిడ్డలను, తన కొడుకులను దేవుని బిడ్డలారా ఎలా పోలుస్తా ఉన్నాడంటే ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. ఎదిగిన మొక్కల వలె అంటే ఎంత సంతోషం కదా. ఎదిగిన మొక్కలు దేనికంటే భవిష్యత్తుకు భరోసాని ఇస్తా ఉంటాయి, ఫలములు ఫలించగలవు, ఫలములు ఫలించడానికి గుర్తుగా ఉన్నవి ఎదిగిన మొక్కలు. ఎందుకు మాట్లాడుతూ ఉండంటే దేవునితో నడిచిన అనుభవాలు, ఆయనకున్న అనుభవాలు, ఆయన వర్ణించినట్టు దేవుణ్ణి బైబిల్లో ఎవ్వరు కూడా 66 పుస్తకాల్లో ఎవరు కూడా వర్ణించలేదు. దేవునితో ఒక మాట ఏమంటాడంటే, నేను పిండముగా ఉండగానే నీ కన్నులు నన్ను చూచెను అని అంటాడు. అసలు పిండము అంటే దేవుని బిడ్డలారా మనం ఏమనుకుంటామంటే మనలో చాలా మందికి తెలియదు. కొన్ని రోజుల క్రితం కూడా నాకు కూడా తెలియదు. పిండము అంటే ఒక గోధుమ గింజను 10,000 భాగాలుగా కత్తిరిస్తే అందులో ఒక భాగమే పిండము అని మాట్లాడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మనము ఒకసారి మన రక్తము విడుదల అయినప్పుడు దేవుని బిడ్డలారా, ఆ రక్తములో దేవుని బిడ్డలారా 2 కోట్ల కణాలు విడుదలవుతాయి అంట. 2 కోట్ల కణాలు దేవుని బిడ్డలారా అంటే పిండములు విడుదలవుతాయి. 2 కోట్ల పిండములు విడుదలవుతాయి. అప్పుడు అందులో నుంచి 1 లేదా 2, 3 అలా అవి బ్రతుకుతా ఉంటాయి, మిగతా అన్ని చనిపోతాయి. అందుకని కీర్తనకారుడు దేవుని ఇంటిలోనికి వెళ్ళి అన్నీ చూసిన వాడు అన్నమాట. అంటే దేవుని ఆత్మతో పరిచయం ఉన్న వ్యక్తి, దేవుని అనుభవాలు చాలా వరకు పంచుకున్న వ్యక్తి, దేవుడే స్వయంగా మాట్లాడతాడు కదా.
దేవుడే స్వయంగా నా ఆత్మ కలిగిన వాడు, లేకపోతే దేవుని బిడ్డలారా ఆయన నా వంటి మనసు కలిగిన వాడు అని మాట్లాడతాడు. దేవుని యొక్క మనసు ఎవరికి ఉన్నది అంటే దావీదుకు ఉన్నది. దావీదు గారు దేవునితో నడిచిన వాడు, ఉన్నవాడు, అనుభవాలు పంచుకున్నవాడు. దేవుని బిడ్డలారా, అందుకని దేవుని యొక్క ఆ విషయాలను, దేవుని యొక్క సంగతులను, ఘనమైన కార్యాలను కీర్తించడంలో దావీదు చాలా ముందుంటాడు. ఇంకా ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే, మా కొట్లు విప్పబడి పలు విధములైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి అని అంటాడు. కొన్ని సంవత్సరాల క్రితము గుమ్ములని ఉండేవి, ఇప్పటికి కూడా అక్కడక్కడ ఉంటాయి. ఇప్పుడు ఏం చేస్తారంటే రూములు కట్టించి ఆ రూములలో ధాన్యాలు దేవుని బిడ్డలారా స్టాక్ చేస్తూ ఉంటారు. అవి అప్పుడు వాటిని అప్పుడైనా కొట్లు అని కూడా మాట్లాడుతూ ఉంటారు, పిలుస్తూ ఉంటారు వాటిని. అందులో ధాన్యము చాలా సంవత్సరాలు ఉంచి కావాలంటేను తింటారు, లేదంటేనో అమ్ముకుంటారు. ఏమని మాట్లాడుతూ ఉంటే ద్రవ్యములకు నిధులుగా ఉన్నాయి, వాటిని అమ్మితే బోలెడంత డబ్బులు వస్తాయి మాకు. మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించిన విధానము గొప్పగా ఉన్నదని మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. పూర్తిగా చెప్పాలంటే దేవుడు మమ్మల్ని ఆశీర్వదించిన విధానము చాలా గొప్పది. మా గొర్రెలు వేల కొలదిగాను 10,000 కొలదిగాను మా గడ్డి బిళ్ళలో పిల్లలు మేయిచుని అని మాట్లాడతాడు. ఏ ఒక్కటి కూడా తప్పిపోనివాడు, ఏ ఒక్కటి కూడా దాటిపోకుండా తేటగా మాట్లాడుతూ ఉంటాడు కీర్తనకారుడు. ఆ తర్వాత ఏమని మాట్లాడతాడంటే, మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి, మా వీధులలో చొరబడుట అయినను ఉరుకుట లెత్తుట అయినను లేదు, వాటిలో శ్రమ గల వారి మొర వినబడుట అయినను లేదు. దేవుని బిడ్డలారా, అసలైన సిసలైన మాట ఏంటంటే, మా ఎద్దులు బరువులు మోయగలవి, మా వీధులలో చొరబడుట అయినను ఉరుకులెత్తుట అయినను వాటిలో శ్రమ గల వారి మొర వినబడుట అయినను లేదు అని మాట్లాడతాడు. మనకి ఏదైనా ఒక వస్తువు పనికి రాదంటే దేవుని బిడ్డలారా వాటిని తీసివేస్తాము కదా. వాటిని 100 రూపాయలకు కొంటే 50 రూపాయలకి ఇచ్చేస్తాము, 1000 రూపాయలకు కొంటే 500కి ఇచ్చేస్తాము. కీర్తనకారుడు ఏమంటున్నా అంటే, మా ఎద్దులు గొప్ప బరువులు మొయ్యగలవి. దేవుని బిడ్డలారా, తాను గొర్రెల గురించి మాట్లాడిండు, తన కొడుకుల గురించి మాట్లాడిండు, తన బిడ్డల గురించి మాట్లాడిండు. తరువాత తన కన్నులు తన ఎద్దుల వైపు చూసిని, తన దుక్కిటెద్దుల వైపు చూసిని, తనకు ఉన్న సమస్తమును కీర్తిస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఘనమైన దేవుణ్ణి కీర్తించడంలో ఎన్నడూ మన బ్రతుకు వెనకుండకూడదండి.
నీ గురించి నువ్వు గొప్ప చెప్పుకోవడానికి ఎలాగ ఇష్టపడతావో, నిన్ను నన్ను బ్రతికించిన దేవుణ్ణి ఘనపరచడానికి, తినటానికి తిండి ఉన్నా లేకపోయినా కానీ ఘనపరుస్తూ ఉండాలి. కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, మా ఎద్దులు గొప్ప బరువులు మొయ్యగలవి అని అంటున్నాడు. భారము మొయ్యలేనిది మనకు అవసరం లేదు, బాధ్యత లేనిది మనకి అవసరం లేదు దేవుని బిడ్డలారా. ఎందుకు భారం మొయ్యలేనివి, బాధ్యత లేనివి దేవుని బిడ్డలారా, ఇటువంటిది ఏదైనా కూడా మా ఇంట్లో లేదని మాట్లాడుతా ఉన్నాడు కీర్తనకారుడు. ఏమంటున్నాడంటే, మా వీధులలో ఏది ఇటువంటిది ఏది లేదు. మా వీధులలో పరుగెత్తటము లేదు, ఏడవటము లేదు, దేవుని బిడ్డలారా, కన్నీరు విడవటం కూడా లేదు. దేవుడు మమ్మలను జ్ఞాపకం చేసుకున్న మూల పునాది అటువంటిది. దేవునికి మేము నమ్మకమైన వారిగా బ్రతుకుతా ఉన్నాము. దేవుడు మమ్మల్ని నడిపిస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంత గొప్ప ధన్యత, ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంటే ఇంత గొప్పగా దేవుని కోసం నోరు తెరిచి మాట్లాడాలి. మా వీధులలో దొంగతనానికి ఎవరు రావటం లేదు, పరుగెత్తేది కూడా లేదు. మా వీధులలో లేవు, మా ఇంట్లో కూడా అటువంటిది ఏమీ లేదు. దేవుని బిడ్డలారా, దొంగతనంగా దేన్ని తెచ్చుకుంటున్నాము, దేన్ని అనుభవించుతా ఉన్నాము? ఒక దేవుని బిడ్డలారా, ఈరోజు ఎటువంటి పరిస్థితిలో ఉన్నది అంటే, కుటుంబాలు, క్రైస్తవ సమాజము, సంఘము, బిడ్డలున్నప్పుడు, కొడుకులున్నప్పుడు, అన్నదమ్ములు ఉన్నప్పుడు, అత్తమామలు ఉన్నప్పుడు కొంతమంది ఫోన్ మాట్లాడడానికి ఇబ్బంది పడతా ఉంటారు. ఎవరో వస్తే ఇంట్లో హడావుడి అవుతా ఉంటది, ముక్కు ముఖం తెలియని ఆడవాళ్ళు వచ్చినా మగవాళ్ళు వచ్చినా. ఎందుకంటే దేవుని బిడ్డలారా, చొరబడుట మన ఆత్మలో, మన కుటుంబంలో ఇంట్లోకి వచ్చిన వ్యక్తి ఒంట్లోకి వస్తాడేమోనని భయానికి చస్తా ఉన్నారు కొంతమంది. భారం లేకుండా బ్రతుకుతా ఉన్నారు దేవుని బిడ్డలారా. ప్రభువు అవసరం లేకపోయినా, భార్య లేకపోయినా బ్రతకొచ్చు, భర్త లేకపోయినా బ్రతకొచ్చు అండి. ఈ రోజులలో వాళ్ళ బ్రతుకులే ఎలాగున్నాయి అంటే, చొరబడుట, ఉరుకులెత్తుట వాళ్ళ కుటుంబాల్లో ఉన్నవి. దావీదు ఏమంటున్నాడంటే, మా ఇంట్లో, మా వీధులలో మాత్రం అవి నేను చూడడం లేదని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన వీధులలో, మన ఇంట్లో, మన ఒంట్లో, మన ఆత్మలో ఏమున్నదో లేదో మీది మీకే తెలుసు, మాది మాకే తెలుసు. దేవుని బిడ్డలారా, తర్వాత ఏమంటున్నాడంటే, వాటిలో శ్రమ గల వారి మొర వినబడుట అయినను లేదు. మా వీధులలో ఏది తక్కువగా లేదయ్యా.
మా వీధులలో ఏది తక్కువగా లేదు, సమృద్ధిగా మేము బ్రతుకుతా ఉన్నాము, ఏ సమస్య లేదు. ఏదైనా ఉంటే దాన్ని మా దేవుని దగ్గరికి తీసుకుని వెళ్తా ఉన్నాం. మా వీధులలో ఏమీ లేదు. దేవుని బిడ్డలారా, ఒక్క భార్య దేవుని నమ్ముకుంటే భర్త హామాను లెక్క తయారై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు దేవుని నమ్ముకుంటే బిడ్డలు కొంతమంది సంసోను లెక్క తయారై ఉన్నారు. దేవుని బిడ్డలారా, భార్య దేవుని నమ్ముకొని ఉంటే కొంతమంది భర్తలు ఎలా ఉన్నారంటే తాగుబోతులై ఉన్నారు. తాగుబోతులై, తిరుగుబోతులై, వ్యభిచారులై పరుగెత్తుతా ఉన్నారు, పరుగెత్తుతా ఉన్నారు. ఒక వస్తువుని చూస్తే ఆ వస్తువుని బట్టి వాళ్ళ జీవితాలను అంచనా వేయవచ్చు. ఏ పని చెయ్యని వాళ్ళు బాగా చదువుకుంటా ఉన్నారు, అన్ని పనులు చేస్తూ ఉన్నారు, బాగా చదవలేకపోతా ఉన్నారు. ఏ పని చేయని వాళ్ళు లక్షల లక్షలు పెట్టి ఇల్లు కడతా ఉన్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా పని చేసినా సరైన ఇల్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు. దేనికి ఎట్లా ఏమిటి అంటే చొరబడుట ఉన్నది, ఉరుకులెత్తుట ఉన్నది దేవుని బిడ్డలారా, పరుగెత్తుట ఉన్నది వాళ్ళ జీవితంలో, నెమ్మది లేదు వాళ్ళ జీవితాలలో. మా వీధులలో మాత్రం లేదు. మా వీధులలో దేవుని బిడ్డలారా, ఎంత ఆ మాటల్లో ఉన్న మర్మము ఎంత గొప్పది. ఊరకనే మాట్లాడడం లేదు, ఊరకనే దేవుని బిడ్డలారా స్పృహ లేకుండా మాట్లాడడం లేదండి. కీర్తనకారుడు ఘనమైన దేవుణ్ణి కీర్తించుతా ఉన్నాడు. ఎంత గొప్పగా కీర్తించుతా ఉన్నాడు చూడండి. వాటిలో శ్రమ గల వారి మొర వినబడుట అయినను లేదు. ఇంతకు మించిన క్రైస్తవ అనుభవం మరొకటి లేదు దేవుని బిడ్డలారా. ఈరోజు చాలా మంది భార్యలు ఏడుస్తూనే, నిద్ర లేని రాత్రులు గడుపుతూనే దేవుని బిడ్డలారా, ప్రభువే నాకు దిక్కు, ప్రభువే నాకు దిక్కు, నాకెవ్వరు దిక్కు లేరు, నేనేమైపోతాను, నా బిడ్డలు ఏమైపోతారు, నా భర్త నన్ను విడిచిపెట్టేసిండు, నన్ను ఎల్లగొట్టిండని ఏడుస్తా ఉన్నారు దేవుని బిడ్డలారా. నా భార్య చేతిలో నేను ఎప్పుడు చనిపోతాను అని కొంతమంది భర్తలు ఏడుస్తా ఉన్నారు. నా బిడ్డలు, నా కొడుకులు, నా కోడళ్ళు నన్ను ఎలివేశారయ్యా, ఈ పూట తింటే రేపు తింటానో లేదో, నేను ఎన్ని రోజులు పస్తులు ఉండవలసి వస్తుందేమో అని కొంతమంది తల్లిదండ్రులు ఏడుస్తా ఉన్నారు. కీర్తనకారుడు ఏమంటాడంటే, శ్రమ పడుట అనేది మా వీధులలో లేదు, మేము నమ్ముకున్న దేవుడు అంత గొప్ప దేవుడు.
మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలిగితే, దేవుని బిడ్డలారా, నీ కుటుంబ భారము బాధ్యత, దావీదు గారికి ఉన్న ఎద్దులు భారం మోయగలిగితే, కుటుంబ భారము బాధ్యత మొయ్యలేని ఒక భార్యగా భర్తగా మనం ఉన్నాము ఈ రోజులలో. భారం కలిగి నేను బ్రతకటం ఏంటిది? బాధ్యత కలిగి నేను బ్రతకటం ఏంటిది? ఏదైనా చేస్తా, ఎలాగైనా బ్రతుకుతా, ఎంత నీచంగా అయినా బ్రతుకుతా. దేవుని బిడ్డలారా, ఏదైనా జరిగితే నేను ఏమని చెప్తా అంటే, ఇప్పుడు దేవుని కోపం మన మీదికి వస్తా ఉన్నప్పుడు అది ఆకాశం నుంచి రాదు దేవుని బిడ్డలారా. దాని ప్రతిఫలము మనము మన ఇంట్లోనే చూస్తాము, మన వీధులలో చూస్తాము. అది ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతా ఉంటది. అప్పుడు చాలా మంది ఏమని చెప్తారు తెలుసా? ఆటో డ్రైవర్ మంచివాడు కాదు, అందుకని యాక్సిడెంట్ అయిందని చెప్తారు. కానీ దేవుని యొక్క కోపము నీ మీదికి నా మీదికి వచ్చింది. దావీదు గారి ఎడ్లు బరువు మోస్తాయి, బాధ్యతగా పనిచేస్తాయి. మనమే ఈరోజు దేవుని బిడ్డలారా ఏ స్థితిలో ఉన్నా బాధ్యత లేదు, భారం లేదు. ఏ స్థితిలో ఉన్నా చాలా మంది ఏమనుకుంటారంటే, ఇప్పటి నుంచి నా భార్య చచ్చిపోయినా నేను సంతోషంగా బతకొచ్చు, ఇప్పటి నుంచి నా భర్త చచ్చిపోయినా నేను సంతోషంగా బ్రతకొచ్చు, నా బిడ్డలు ఉన్నా లేకపోయినా మంచిది. అదే యేసయ్య మాట్లాడతాడు తెలుసా? సిలువ మీద యేసయ్య ఏమని మాట్లాడతాడంటే, రాబో దినములలో దేవుని బిడ్డలారా, పిల్లలు లేని వాళ్ళే కనని గర్భములు ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి అని మాట్లాడతాడు దేవుని బిడ్డలారా. అంటే పిల్లలు లేకపోతేనే మంచిది, అనవసరంగా వీళ్ళు పుట్టారు, వీళ్ళు పుట్టినప్పటి నుంచి నా పరువు పోతా ఉన్నది, వీళ్ళు పెరిగి పెద్దవారై యవన దశకు వచ్చినప్పుడు నా పరువు పోయింది నా కొడుకుల వలన, నా బిడ్డల వలన అని చెప్తారు కదా చాలామంది. అదే మాట యేసయ్య సిలువను మోస్తూనే మాట్లాడిండు దేవుని బిడ్డలారా. ఆ మాట సిలువను మోస్తూనే ఆ మాట మాట్లాడిండు యేసయ్య. కనికరం కలిగిన యేసయ్య అంత కోపంగా సిలువను మోస్తూనే ఎందుకు మాట్లాడిండో, నీకు నాకు దేని గురించిన భారం లేదు, దేని గురించిన బాధ్యత లేదు. దేవుని బిడ్డలారా, మొరపెట్టడం నేర్చుకుందాం ఇకనైనా. దావీదు వీధులలో, దావీదు ఏ ఊరిలో ఉన్నాడో ఆ బజారులో ఏడవటం లేదు, అరుపులు లేవు, మనస్పర్ధలు లేవు. దేవుని బిడ్డలారా, శాంతి సమాధానాలతో బ్రతుకుతా ఉన్నారు. అందుకనే మాట్లాడుతా ఉన్నారు, ఎవరు ఏడ్చినట్టు నేను చూడలేదయ్యా అంటున్నాడు.
ప్రతి ఒక్కరూ ఉదయం లేవగానే నా బిడ్డలను దీవించు అని ప్రార్థన చేస్తా ఉన్నారు. అయ్యా, నా బిడ్డలు చేసే పని వలన నా పరువు పోతుందని అట్లా మొరపెట్టడం లేదు. అయ్యా, నా భార్య ఇంకా చాలా సంవత్సరాలు బ్రతకాలి అని కోరుకుంటా ఉన్నారు. ఉదయం లేవగానే దీవించుతా ఉన్నారు. భార్య భర్తను దీవించుతా ఉన్నది, భర్త భార్యను దీవించుతా ఉన్నారు ఉదయం లేవగానే. శ్రమ గల వారి మొర వినబడటం లేదంట దేవుని బిడ్డలారా. ఎవరు మొరపెట్టే వారు లేరంటే దావీదు యొక్క అనుభవం, దావీదు ఉన్న ఊరు, దావీదు ఉన్న ఆ వీధులలో, ఆ బజారులో ఉన్న వాళ్ళు ఎంత గొప్ప ధన్యత కలిగిన వాళ్ళు. వీటన్నిటికంటే దావీదు దేవుడు ఎంత గొప్ప దేవుడు దేవుని బిడ్డలారా. దావీదు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్ప దేవుడు. తరువాత ఏమంటాడంటే, ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు. ఎందుకు ధన్యులు అంటే దేవుని బిడ్డలారా, ఈ స్థితి నీకు లేకపోతే ఇప్పటి నుంచైనా ప్రభువా ఈ స్థితికి నేను రావాలని ఆశపడతా ఉన్నాను, ఇదిగో ఈ స్థితి నాకు కావాలయ్యా, ఈ స్థితి నుంచి నేను కోల్పోయాను, ఈ స్థితి, ఈ అనుభవం నాకు కూడా కావాలి ప్రభువా, ఇంత గొప్ప అనుభవం కలిగిన కీర్తనకారుడు ప్రభువా, నా కళ్ళు తెరిపించిండు ప్రభువా, మూసుకపోయిన నా ఆత్మీయ నేత్రాలను తెరిపించిండు ప్రభువా నా తండ్రి. దేవుని బిడ్డారా, ఎందుకు యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు అంటే క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు, క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు దేవుని బిడ్డలారా. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే దేవుని బిడ్డలారా, చాలా గొప్ప మనసు కలిగిన వాడు. ఆయన కీర్తించడం ఆ బైబిల్లో ఉంటది. యెహోవా కీర్తి ఎవడు ప్రకటించగలడు? ఆయన కీర్తి పూర్తిగా ఎవరు ప్రకటించలేరంట దేవుని బిడ్డలారా. ఆయన కీర్తి అంత గొప్పది, అంత ఘనమైంది దేవుని బిడ్డలారా. నువ్వు, నీ తాత ముత్తాతలు, నీ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రకటించితే ఒక్క దేవుని బిడ్డలారా ఆవగింజంత కూడా ప్రకటించలేరు. అంత ఘనమైన కార్యాలు చేసే క్షమించటానికి సిద్ధమైన దేవుడు, సిద్ధ మనసు గల దేవుడు. ఇట్టి స్థితి గల వారు ధన్యులు. ఒకవేళ ఈ స్థితి నీకు లేకపోతే, ఈ అనుభవం నీకు నాకు లేకపోతే, ఎక్కడ నువ్వు నిలబడి చూస్తా ఉన్నావు, ఎక్కడ నువ్వు పడుకున్నావు, ఏ స్థితిలో నువ్వు పడిపోయినావు దేవుని బిడ్డలారా, ఇప్పుడైనా నువ్వు లేచి యెహోవా నీ జనము నేను, నీ ప్రజను నేను, నీ బిడ్డను నేను, నీ కొడుకునయ్యా నేను, నీ ద్రాక్ష మొక్కకు నాయన ఒక నా తండ్రి ఒక తీగను ప్రభువా ఎండిపోయే స్థితి ఉన్నదయ్యా. ఒక చిన్న చిగురు పెట్టిన ఆకునయ్యా నేను ఎండిపోయినాయా, తెగులు పట్టిందయ్యా, పురుగులు పట్టిన స్థితి నాది, నా మీద కనికరము చూపెట్టు అంటే ప్రభు నిన్ను నన్ను దర్శించి ఈ స్థితికి, దావీదు చెప్పిన స్థితికి తీసుకొని వస్తారు. దేవుని బిడ్డలారా, దేవుడు ఈ మాటల ద్వారా మనందరితో మాట్లాడును గాక. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధుడా, ఘనమైన దేవుడా, నిత్య నివాసి, అయా నా తండ్రి, ఏ స్థితిలో మేమున్నా సమస్తం నీకు తెలిసిన వాడు. అయా నా తండ్రి, అయా అన్నీ నా ప్రభువా నీకు తేటగా కనబడతా ఉన్నాయి. మేమైతే నా తండ్రి మమ్మల్ని ఎవరు చూడడం లేదు. మేము ఏ పని చేసినా అయా, మేము కన్నీరు కార్చినా, మేము దుర్మార్గంగా బ్రతికినా అయా నా తండ్రి మమ్మల్ని ప్రేమించే వాళ్ళు, గద్దించే వాళ్ళు లేరని ప్రభువా నా తండ్రి, మాకు మేమే అయా నా తండ్రి పడిపోతా ఉన్నాం. మాకు మేమే నా తండ్రి నాయన సంతోషిస్తూ ఉన్నాం నాయన. అయా ఏ స్థితిలో మేము ఉన్నామో మమ్మల్ని కరుణించి మమ్మల్ని ప్రేమించిన ప్రభా నీ కృపా వాత్సల్యము చేత నా తండ్రి నాయన మాకు సహాయం చేయండి అయ్యా. ఎవరెవరు నా ప్రభు నాయన, అయా నా తండ్రి ఏ ఏ స్థితిలో ఉన్నారు నా ప్రభు నాయన, ఏ దుర్మార్గ స్థితిలో ఉన్నారో, వారిని రాలేకపోతా ఉన్నారు నాయన, సహాయం చేయండి దేవా. దిక్కుమాలిన స్థితిలో మేము ఉండగా నా తండ్రి అయ్యా, నాకు మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.